అదృష్టాన్ని నమ్ముదామా? వద్దు. నమ్మితే దానికోసం ఎదురు చూడాలి, కాలం వృధా. నిజంగా అది ఉంటే, మనకి పట్టే యోగం ఉంటే అదే మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. అప్పటిదాకా ఖాళీగా కూర్చొని ఏం చేస్తాం? మన పని మనం చేసుకుపోదాం. అలా ఇలా కాదు, రెట్టింపు ఉత్సాహంతో, శరవేగంతో, యంత్రంలా, సరికొత్త ప్రభంజనంలా కోరుకున్నవన్నీ దక్కే వరకు అలుపెరగని యోధుడిలా, వెన్ను చూపని ధీరుడిలా, విజయం తలవంచే వరకు, ప్రపంచమే మనకి మొక్కే వరకు, వ్యసనాలకు ఉరివేసి, కష్టాల గొంతు నొక్కి, కండలు కరుగుతున్నా, కాలం ఎదురు తిరుగుతున్నా ముందుకే సాగుదాం. ఇదేమన్నా సరిహద్దుల్లో సైనికుడు పహారా కాయటం కంటే కష్టమా? నారు పోసి నీరు పెట్టి కోత కోసి కుప్ప వేసే రైతు పడే కష్టం కంటే కష్టమా? ఏం కాదు. ఎప్పుడూ అందలం ఎక్కించే అదృష్టం కోసం ఎదురు చూడటం అంటే ఉట్టె మీద కూడు కోసం పళ్ళెంలో కూడు పారవేయటమే. ఆ ఉట్టు మీద కూడు ఉందో తెలియదు. తెలిస్తే అందరూ అదృష్టవంతులే అవుతారు. ఈ అదృష్టం అన్నమాట వినటమే కానీ అది నిజంగా ఎలా ఉంటుందో, ఎలా వస్తుందో ఎవ్వరూ చెప్పలేరు. అందుకే మనం అదృష్టాన్ని నమ్మొద్దు. ఒకవేళ నమ్మినా దానికోసం అస్సలు ఎదురు చూడవద్దు.